Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. ఈ 2024లో మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వకపోతే 2025 అంటే కొత్త సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, నా సబ్స్క్రైబర్స్కి కూడా అందరికీ once again happy new year అండి. మీ విషెస్ కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే నన్ను కూడా బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలండి. కొత్త సంవత్సరంలో మీరందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి ఎప్పుడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తానండి. మొన్నటి వీడియోలో నేను ఎల్ సైజ్లో చేశానండి. అయితే ఈసారి కొంచెం నాకు టైం కుదరక 2XLలో పెట్టలేదు, ఇప్పుడు 2XLలో పెడుతున్నానండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈసారి నెక్ ప్యాటర్న్ కూడా చేంజ్ అయిందనమాట. ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తాను, త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 670 ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఎల్ సైజ్ కూడా కావాలంటే పాత వీడియో చెక్ చేయండి, అందులో మీకు కావాల్సిన సైజులో ఉన్నాయండి. ఎల్ సైజ్లో అంటే 45 వస్తుంది, 2XL అంటే 50 వస్తుందండి, 3XL అంటే 56 వస్తుంది. నేను 3XL video కూడా పెడతానండి ఉన్న కలర్స్. ఇప్పుడైతే 50 సైజ్, చెస్ట్ సైజ్ అయితే 50 సైజ్ ఉంటుందో వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. మనకు హైట్ పొడవు కూడా, నైటీ పొడవు కూడా చాలానే ఉంటుందండి, తక్కువ ఏమి ఉండదు. 5.9 ఉంటుంది. అంటే మన దగ్గర దగ్గర షోల్డర్స్ దగ్గర నుంచి ఇక్కడ 6 ఫీట్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. చాలామంది ఒకటి అంటే చెప్తున్నారని మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు ఏంటంటే కొంచెం ఏజ్ ఉంటుంది కదండి, 50 అబోవ్ ఉన్న వాళ్ళు కూడా మాకు బయటికి వేసుకెళ్ళడానికి చాలా కంఫర్ట్గా ఉందమ్మా, మేము జర్నీస్ చేసినా కానీ చీరలతో ఇబ్బంది పడకుండా మంచిగా ఉంది, మాకు కంఫర్ట్గా ఉందని చెప్తున్నారు. Thank you అండి, thank you so much. ఇప్పుడు వచ్చేసి మీకు మోడల్స్ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదండి. మనకి మోడల్ మాత్రం చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి మొత్తము ఇలా వస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మనకి ఈ విధంగా బటన్స్ వస్తాయన్నమాట. చూడండి, నెక్ మాత్రం చేంజ్ అయిందండి. ఇంతకుముందు మన పాత వీడియోస్లో రౌండ్ నెక్ పెట్టాం కదా, ఈసారి నెక్ తీసుకొచ్చాము. మనకి హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. మనకి ప్రతి నైటీకి తెలుసు కదండి, వెనక కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇవి నాడలు అనేటివి ఉంటాయి. అలానే మనకి నైటీకి పాకెట్ కూడా ఉంటుందండి. పాకెట్ కూడా సేమ్ క్లాత్లో వస్తుంది. ఇవన్నీ జ్యోతి కాటన్లో అండి. ప్రైస్ వచ్చేసి 670 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చితే త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ నైటీస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కలర్స్ మీరు అనుకున్న కలర్స్ తర్వాత దొరకకపోవచ్చు. మళ్ళీ సేమ్ క్లాత్ సేమ్ ప్రింట్ వస్తుందా అంటే రాకపోవచ్చు అండి. అంటే జ్యోతి కాటన్ అంటే రెగ్యులర్గా ఉంటుంది, కానీ ఇవే ప్రింట్స్ వస్తాయా అనేది మాత్రం ఉండదండి. అందుకని మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది గ్రీన్ కలర్లో మీకు యాజ్ it ఈస్గా ఇవే కలర్స్ ఉంటాయండి. సేమ్ ఇప్పుడు ఎలా చూస్తున్నారో సేమ్ ఉంటాయి. మీ కలర్స్కి ఇట్లా పోవండి, షింకేజ్ కూడా ఏముండదు. మీరు హ్యాపీగా వాషింగ్ మిషన్లో వేరే బట్టలతో కూడా వాష్ చేసుకోవచ్చు. మీకు ఈ సేమ్ మోడల్లో ఇప్పుడు చూసిన వాటిలో మీకు ఎల్ సైజ్లో కావాలంటే కూడా ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించచ్చు. సేమ్ ఇందులోనే 3XLలో కావాలంటే కూడా అవైలబుల్లో ఉన్నాయి. 3XLలో 56 వస్తుంది. నేను ఈరోజు చూపించేది 50 సైజ్. క్లియర్గా చెప్తున్నానండి, 2XL 50 size. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి ప్రింట్ అనేది అంటే మనకి మోడల్ అనేది ఈ విధంగా వస్తుంది. పైన డిజైన్ అనేది మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇలా 3 బటన్స్ వచ్చాయండి. హ్యాపీగా ఉంటుంది, నైటీస్ వేసుకున్నట్టు ఉండదండి. హ్యాపీగా మీరు బయటికి కూడా వెళ్ళిపోవచ్చు. వచ్చేది సమ్మర్ కాబట్టి మీరు ఇప్పటి నుంచే కొంచెం ఏంటంటే కాటన్ కంపల్సరీ యూస్ చేస్తారు కాబట్టి సమ్మర్లో మీకు ఖచ్చితంగా మంచి కంఫర్ట్గా ఉంటుందండి వేసుకున్నా కానీ. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇవన్నీ 2XLలో అండి. పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇది ఒక మోడల్. రీసెల్లర్స్ కూడా welcome అండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉండి చేసుకోవాలనుకుంటా కూడా వాళ్ళకు కూడా మీరు తీసుకోవచ్చండి. మినిమం 50 నైటీస్ అనేటివి తీసుకోవాలా. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులోనే మీకు ఇంకొక నైటీ ఉంది, చూపిస్తాను. మోడల్స్ ఏమొస్తుంది కానీ ఇలా కలర్స్ వేరు ఉంటాయండి. దీని మీద ఎల్లో కలర్ వచ్చింది, దీని మీద గ్రీన్ కలర్ వచ్చాయి. మనకు బార్డర్స్ కూడా డిఫరెంట్ ఉంటుందండి. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుందండి, జ్యోతి కాటన్. మీ కలర్ పోవు, షింకేజ్ ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. ఇవన్నీ మేము 670 అండి, 2XL free shipping ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. కలర్ కూడా బాగుంది, అలానే క్లాత్ కూడా బాగుందండి. మీరు హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు వేసుకొని. చాలామంది కొంతమంది అయితే ఇవి ఫ్రాక్ మోడల్ నైటీస్ కదా, మేము ఇవే వేసుకొని ఆఫీస్ కూడా వెళ్తున్నాము. కొంచెం ఏంటంటే కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కాటన్ తప్ప ఇంకా వేరేది ఏది యూస్ చేయరు. అలాంటి వాళ్ళైతే ఇవి తీసుకొని కొంచెం టాప్స్ లాగా కింద కట్ చేయించి కుట్టుకొని అలా వేసుకొని వెళ్ళిపోతున్నాము. చున్నీ వేసుకొని లెగ్గిన్ వేసుకొని చాలా కంఫర్ట్గా ఉంటుందని చెప్పారండి. 2 ఇన్ 1గా యూజ్ అవుతుంది మాకు. ఇంకా నైటీలు కొనాల్సిన పని లేకుండా ఇవి చాలా బాగున్నాయని చెప్తున్నారు. Thank you అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్.
ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈ కలర్స్ అన్నీ సేమ్ ఇందులో మీకు 3XLలో కావాలంటే కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అలానే ఎల్ సైజ్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. నేను ఎల్ సైజు చేసినప్పుడు వీడియో సేమ్ నైటీ వేసుకొని చూపించాను. ఆ మోడల్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది వీడియో చూస్తే. వీడియో చూడండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.